ఈరోజు వైసీపీ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించటం చాలా దుర్మార్గమైనటువంటి వ్యక్తిత్వం. ఈరోజు సభ్యత, సంస్కారము, మర్యాదలు లేకుండా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. మహిళల పట్ల కనీసం వాళ్ళకి ఒక గౌరవం అనేది ఎక్కడా కూడా నాయకుల్లో కనపడట్లేదు. మొన్న చూడబోతే రాజధాని మహిళల తల్లులను వారిని ఘోరాతి ఘోరమైనటువంటి మాటలతో పోల్చారు వైకాపా నాయకులు. ఒంగోలులో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో స్వచ్ఛందంగా ధర్నా చేస్తున్నటువంటి మహిళలను బీరుబాటులతో దాడులు చేశారు. ఇక ఈరోజు చూడబోతే వాళ్ళ నాయకుడు మరి యావత్తు రాష్ట్రాలందరూ కూడా జనమందరూ ప్రజలందరూ చూశారు, ఎంత అసభ్యకరంగా మహిళలను, మహిళల ప్రతినిధులను, అంటే మహిళలకు సంబంధించి ఒక ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులను ఘోరాతి ఘోరంగా దూషించడం చాలా దుర్మార్గమైన చర్య. మరి ఇంతగా వాళ్ళ నాయకులు విచ్చలవిడిగా రాజధాని అమరావతి రైతుల్ని ఇబ్బందులు పెట్టారు. అమరావతిలో నిస్వార్థంగా రాష్ట్ర రాజధాని కోసం స్వచ్ఛందంగా వాళ్ళ గళం వినిపిస్తున్నటువంటి మహిళల మీద అసభ్యకరంగా మాట్లాడారు. ఇంకా మహిళలను అనేక విధాలుగా ప్రతి విషయంలో కూడా మహిళలను వాళ్ళు చాలా ఎలా మాట్లాడుతున్నారంటే ఆ మాటల్లో కూడా ఒక అర్థం అనేది కనీసం, అరే మరి సమాజం మనం చూస్తుంది, అదే మన ఇంట్లో వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు అంటే వాళ్ళ బాధ ఉండదా? ఇప్పుడు మన కుటుంబ సభ్యులు మన ఇంటి ఆడబిడ్డలు అంటే మనకి ఎంత బాధ వేస్తుంది. కనీసం అటువంటి విలువలు కూడా లేకుండా నాయకులు ప్రవర్తిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరి పార్టీ నాయకుడిగా ఉన్నారు, మీ పార్టీ నాయకులు మరి ప్రజాస్వామ్యంలో ఈ విధంగా విచ్చలవిడిగా మహిళలను అసభ్యకరంగా మాట్లాడుతుంటే కనీసం
చెంబేటి మణికుమార్ అండి, వడ్డెర సంఘ బీసీ మహిళా అధ్యక్షురాలని. ప్రసన్న కుమార్ రెడ్డి మాట తీరు అది ఆయన మహిళల్ని మాట్లాడే మాట తీరు ఆయనకే వదిలేస్తున్నాము. ఆయన ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, అలా మాట్లాడటం ఆయన కరెక్ట్ కాదు. కానీ మహిళలని హింస పెడతాం ఈ వైసీపీ ప్రభుత్వానికి కొత్త ఏం కాదు. గత 5 ఏళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వం అనేది కొడాలి నాని కాడి నుంచి, వల్లభనేని వంశీ కాడి నుంచి పెద్ద స్థాయిలో వాళ్ళని, చిన్న స్థాయిలో వాళ్ళని అందరినీ హింస పెడుతున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఒకరు మొరిగారంటే అందరూ వరుస పెట్టి మొరుగుతారు. దాని గురించి మనం ఏదో కొంచెం కడుపులో మండి కొంచెం ఇది చేసినందుకు దాని గురించి వీళ్ళు నానా ఏగా చేస్తారు. ఇది మాత్రం కరెక్ట్ కాదు. వైసీపీకి ఇంకా 11 సీట్లు వచ్చినా ఇంకా సిగ్గు శరం లేకుండా ఈ వంతున మహిళల్ని చిన్న స్థాయి నుంచి కాదు, పెద్ద స్థాయి నుంచి కాదు, ఎవరిని పడితే వాళ్ళని హింస పెడుతున్నారు. మహిళలకి కడుపులో మండి బయటకు వచ్చేదన్న చేస్తే మాత్రం ఇట్లా నానాయాగ చేస్తున్నారు. ఇదే ఇంతకన్నా ఇప్పటికైనా మానుకోపోతే ఈ వైసీపీ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో ఒక్క సీటు ఎమ్మెల్యేకి కూడా గెలవటం సాధ్యం కాదు.